మందకృష్ణ మాదిగపై మాల మహానాడు నేతలు ఫైర్. నిన్న మాలల సింహగర్జన చూసి మతి భ్రమించి అవాకులు చవాకులు తేలుతున్నారంటూ మందకృష్ణ మాదిగపై మాల మహానాడు ఏపీ అధ్యక్షుడు ఫైర్ అయ్యారు. బుద్ధి లేని, రాజ్యాంగ స్ఫూర్తి లేని ఓ మందకృష్ణ మాదిగ కళ్ళు తెరిచి రాజ్యాంగ పుస్తకాన్ని ఒకసారి చదువు అంటూ ఎద్దేవా చేశారు. ఈ నెల పదిహేడవ తేదీన ఆంధ్రప్రదేశ్ గుంటూరులో జరిగే మాల మహానాడు చూసి కళ్ళంట నెత్తురు కారుతుంది అంటూ మాదిగలను తెగ నరికినప్పుడు ముందుకొచ్చి పోరాడుతుంది మాలలే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోమని హెచ్చరించారు. తాము మాల మహానాడు అని మాదిగలకు వ్యతిరేకం కాదని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెస్తే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను హెచ్చరించారు. గతంలో చంద్రబాబు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెచ్చి నష్టపోయారని, మళ్లీ అదే తప్పు చేయొద్దు అంటూ చంద్రబాబుకు విజ్ఞప్తి చేసిన మాల మహానాడు జేఏసీ.
అంబేద్కర్ జోహార్ బాబా అంబేద్కర్.
జోహార్ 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 జోహార్. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మంద కృష్ణ మాదిగ అనే అతను నిన్న జరిగిన మాలల మహాగర్జన మీటింగ్ చూసి అతనికి మతిపోయి మతి భ్రమించి ఈరోజు ఇష్టం వచ్చినట్టు మాలలపై అవాకులు చవాకులు పేలితే ఎవరూ ఊరుకోలేదు ఊరుకునేది లేదని మేము హెచ్చరిస్తున్నాం. అలానే మొన్నటి వరకు కూడా మాలలకు ఒక నాయకత్వం లేదు, మాలలందరూ కలిసి రారు, ఎటువంటి పరిస్థితుల్లో పది మందిని కూడా తెచ్చి మీటింగ్ పెట్టలేరని ప్రగల్భాలు కలిగిన మహా మందకృష్ణ మాదిగ ఈరోజు లక్షలాదిగా వచ్చిన మాలలను చూసి కళ్ళు తిరిగి ఈరోజు ఎటువంటి కబుర్లు చెప్తున్నాడు. అతని స్థాయి మర్చి మాట్లాడుతున్నాడు. అతని స్థాయి మర్చి మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేది లేదని మా హెచ్చరిస్తున్నాం. మందకృష్ణ మాదిగ, నువ్వు నీ నోటును స్థిరంగా పెట్టుకోకపోతే మాత్రం మేమిచ్చే కౌంటర్కు నువ్వు నోరు కూడా ఎత్తలేని పరిస్థితిలో అయిపోతావని మాత్రం మేము హెచ్చరిస్తున్నాం. అలానే ఈరోజు నువ్వు చూస్తుంటే మనువాదులని మమ్మల్ని అంటున్నావు. నువ్వు ఈరోజు మనువాదుల చెప్పులు నాకడానికి కూడా వెనుకడుగు వేయలేదు. అది నిజాం కాలేజీలో మీటింగ్లోనే బహిర్గతమైంది. మోడీ గారు చెప్పులు నాకడానికి కూడా నువ్వు ఎక్కడా కూడా తగ్గలేదు. ఆ ప్రభావమే ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు, కానీ అది నిజమైన తీర్పు కాదని మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పును నువ్వు తాతలు కూడా మార్చలేమనుకుంటున్నావు, కానీ మేమే అతి త్వరలోనే పన్నెండు మంది బెంచ్తో ఇచ్చే తీర్పును నువ్వు మళ్ళీ లేకుండా చేసే విధంగా మేము తీర్పు రప్పించబోతున్నాం. ఇది మేము ఇస్తున్న ఛాలెంజ్గా నువ్వు భావించాలని కూడా మేము కృష్ణమాదికి హెచ్చరిస్తున్నాం. అలాగే అతి త్వరలోనే గుంటూరులో జరిగే మీటింగ్ను చూస్తే నువ్వు దిమ్మ తిరిగి మరొక్కసారి ఆంధ్రలో కూడా అడుగుపెట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి నువ్వు ఎవరెవరినో తిట్టుకుంటూ నీ కార్యక్రమాలు చేయకుండా వర్గీకరణ అనేది రాకుండా మేము చేస్తాం. ఇది ఛాలెంజ్. ఇది నువ్వు చేయగలిగితే నిజంగా మగాడు అనే మేము నిరూపిస్తాం. ఎందుకంటే వర్గీకరణ అనేది జరిగేదైతే ఆగస్టు ఒకటి నుంచి ఇప్పటికి మూడు నెలలైంది. నువ్వు చెప్పినట్టు నిజంగా ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే వర్గీకరణపై ఒక ఆర్డినెన్స్ను దేన్నో తెచ్చేవారు. కానీ వర్గీకరణలో ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టులో వర్గీకరణ చేయమని ఎక్కడా లేదు. దాన్ని వేరే విధంగా వక్రీకరించి మీడియా సంస్థలు పార్టీలు చేస్తున్న మరియు ఎంఆర్పిఎస్ నాయకులు చేస్తున్న తీర్పు అది. కానీ నిజంగా వర్గీకరణలో ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పులో ఎస్సీ వర్గీకరణ చెయ్యమని ఎక్కడ కూడా నిర్దిష్టంగా లేదు. ఈ విషయంలో ఏ ప్రభుత్వమైనా ముందుకెళ్తే మాత్రం వారు నిజంగా అనుభవిస్తారు. ఒకసారి చంద్రబాబు అనుభవించాడు, మరొకసారి అదే వర్గీకరణకు తేవడం ప్రయత్నిస్తే మాత్రం అతను మరొకసారి అనుభవిస్తాడు. మళ్ళీ ఈరోజు శబ్దం చేస్తున్నారు కాబట్టి నువ్వు ప్రభుత్వాలను ఏదో నువ్వే మార్చేస్తున్నట్టు మాట్లాడకు. నీకు సుప్రీంకోర్టు తీర్పును చదువు, నీకు కొంత జ్ఞానం తెచ్చుకుని చదువు. నీ టెన్త్ క్లాస్ నాలెడ్జ్తో మాత్రం సుప్రీంకోర్టు తీర్పును చూస్తేనే ఏదో రోజు నీ మాదిగ కమ్యూనిటీ చేతిలోనే రాళ్ల దెబ్బలు తింటావని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
జాతీయ అధ్యక్షుని. అది ఈ రోజున మందబుద్ధి కలిగినటువంటి మంద కృష్ణమాదిగా నోరు అదుపులో పెట్టుకో. నువ్వు తప్పుడు కూతలు కూసి ముప్పై సంవత్సరాల నుంచి మభ్య పెడుతున్నటువంటి మాదిగ జాతి కూడా కళ్ళు తెరిచింది. ఈవేళ వర్గీకరణ సమస్య అనేది రాష్ట్ర సమస్య కాదు, ఒక దేశ సమస్య అయింది. ఈ దేశ దేశవ్యాప్తం మాదిగలు నిన్ను తరిమి కొట్టే రోజు వచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చమరలో నిన్ను తరిమి తరిమి కొట్టేటువంటి పరిస్థితిలో ఉన్నది లేని రాజ్యాంగ స్ఫూర్తి లేనటువంటి ఓ మందకృష్ణ మాదిగా కళ్ళు తెరిచి రాజ్యాంగ పుస్తకాన్ని ఒక్కసారి చదువు. గుంటూరులో డిసెంబర్ పదిహేను జరుగుతున్నటువంటి మాలల సింహగర్జనని చూసి నీకు కళ్ళు నిర్మట నెత్తురొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కారంచేడు, పదిరిగుప్పం, తిమ్మ సముద్రం, బడాయిగడ్డలో మాదిగ సోదరుని రెక్కక రెక్క ముక్కక ముక్క తెగ నరికినప్పుడు నిలబడింది కత్తిర పద్మారావు, బొజ్జా తారకం, ఇలాంటి మాల సోదరులే. అప్పుడు నువ్వు ఏ కలుగులో దాగున్నావురా మందకృష్ణ మాదిగ అని చెప్పి నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి మందకృష్ణ మాదిగ ఉందని హెచ్చరిక చేస్తున్నాం. జై భీమ్.